హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. టైం వచ్చేసి 8 to 11:30 వరకు షూట్ చేశాను అనమాట. ఓకే, నేను ఆ టైంలో ఏమేమి వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఓకే చూడండి, ఇంకా ఇక్కడైతే నేను Idly పెట్టేశాను. మా అబ్బాయి స్కూల్కి పంపించాలి అని చెప్పేసి Idly అయితే ఉడికిస్తున్నాను అనమాట. 6 Idly పెట్టానండి, అంతకు మించి పెట్టలేదు. 3 ప్లేట్స్లో వేసి పెట్టాను అనమాట. 6 Idly కాదు, 12 Idly పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తే ఖరాబ్ అయిపోతున్నాయండి, ఎవరు తినట్లేరు. ఇంకా అందుకని చెప్పేసి పడేయడం ఎందుకు, పిండి ఉంటే మళ్ళీ ఇంకా రేపు ఏదో ఒకటి బోండాలు, పునుగులు, నెక్స్ట్ దోశ కూడా వేసుకోవచ్చు దాంతో అని చెప్పేసి నేను అట్లా ఒక 12 Idly అయితే చేశాను 3 ప్లేట్లలో. ఇక్కడ వచ్చేసి టమాటో కర్రీ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కట్ చేస్తున్నాను అనమాట. దాంట్లోకి కారం కాకుండా పచ్చిమిర్చి వేద్దామని చెప్పేసి పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఏంటంటే అండి, పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకుంటే మరీ బాగుండదు. ఎట్లుంటుందంటే పచ్చివాసన ఉంటుంది, ఎంత మంచిగా వండినా పచ్చివాసన ఉంటుంది, అంత పిచ్చిరి పిచ్చిరి అనిపిస్తుంది నాకైతే నిజంగా. కూర నీట్గా కనిపించదండి, చిపిరి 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 అనిపిస్తూ ఉంటుంది చూడ్డానికి. అందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చి పెద్ద ముక్కలు కట్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు అన్నంలో తినేస్తారు, నచ్చని వాళ్ళు ఈజీగా ఏరి పక్కన పెట్టేయచ్చు, పిల్లలతో సహా తినేయచ్చు, పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. కారం కంటే పచ్చిమిర్చినే బాగుంటుంది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ స్మెల్ వస్తుందండి కర్రీ చేస్తున్నప్పుడు. ఇంకా మేమైతే ఎక్కువ ఇదే తినేది మా చిన్నప్పుడు, చాలా బాగుంటుంది కూర, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. టమాటో పచ్చిమిర్చి సూపర్ టేస్ట్ ఉంటుంది, అందులో సింపుల్ అండ్ టేస్టీగా రెడీ చేసేసుకుందాము. ఓకే, నేనైతే ఇందులో ఇంకా ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఉడకబెట్టి వేసుకున్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అవి ఎగ్స్ లేవు నా దగ్గర. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే మంచిగా పచ్చిమిర్చి ఎంత పెద్ద సైజులో కట్ చేశాను, ఆనియన్స్ కట్ చేశాను, టమాటో కట్ చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. వీటిని కూర కూడా వేసుకోవచ్చు అండి ఓన్గా, అంటే మొత్తం పచ్చిమిర్చితోనే కర్రీ కూడా వేసుకోవచ్చు. నేను ఏదో ఒక రోజు అయితే చూపిస్తాను, ఆ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. నేను ఒకసారి చేశాను, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నా Idly అయితే ఉడుకుతుంది అన్నమాట. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇంకా చూడండి, Idly అయితే మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందండి, చాలా బాగుంటుంది Idly అయితే. ఇంకా కొంచెం మిగిలిండే పిండి అయితే అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఏంటంటే ఇంతకుముందు నేను Idly పిండి పడితే 3 రోజులు రావాలి, దోశ పిండి పడితే ఒక వీక్ డేస్ రావాలి, ఇట్లుండేది నా కాన్సెప్ట్. అలా వద్దు, ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది అనేది నాకు నేనుగా నేను ఒకటి తెలుసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉంటుంది, పుల్లగా లేకుండా మంచిగా ఉంటుంది. మనము ఈ రోజు పట్టిన దోశ పిండి రేపు ఎల్లుండి వేస్తే ఆ దోశలు అనేది ఈ రోజు వచ్చినట్టు మళ్ళీ రేపు ఎల్లుండి రాదు అండి, అస్సలే రాదు అనమాట. Okay friends, already school time అయిపోయింది. మా అబ్బాయిని అయితే స్నానం చేయించాను, నీళ్ళు కాబెట్టి ఇంకా Idly అయితే తీసి లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మా అబ్బాయి లంచ్ బాక్స్ అనమాట. ఇక్కడేమో తేజ బిస్కెట్స్ ఉంటాయి కదా అండి, వాటిని ఏదో అంటారండి, బటర్ కుకీస్, అవి చాలా బాగున్నాయి. నిన్న తెప్పించాను స్టార్ బజార్ నుంచి, కానీ మా అబ్బాయి తినట్లేడు. నిన్న తేగానే ఇచ్చాను, అసలు తినలేదన్నమాట, నాకే ఇచ్చేసిండు. సరే స్కూల్కి పోతే టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళ భయానికైనా తింటాడని చెప్పేసి పెట్టానన్నమాట. ఓకే, ఇంకా అయిపోయింది. మా అబ్బాయిని అయితే స్కూల్కి పంపించేసాము. ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అండి, 10 డేస్ తర్వాత స్కూల్కి వెళ్ళాడు మా అబ్బాయి. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండే, మా చిన్న బాబుకి అన్నప్రాసన ఉండే, అదొకటి వినాయకుడిని పెట్టినందుకు వాళ్ళకు 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 డేస్ ఫీవర్ వచ్చింది, తర్వాత 2 డేస్ ఊరు వెళ్ళాము. ఒక 10 డేస్ అండి మొత్తము స్కూల్లో వెళ్ళలేకుండే. మధ్యలో ఒక సండే వచ్చింది అట్లా. ఓకే, అందువల్ల 10 డేస్ తర్వాత స్కూల్కి వెళ్ళిండు. కొత్త కొత్తగా అనిపించినారు మా అబ్బాయికి అయితే. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను కర్రీ అయితే చేస్తున్నాను. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. నేనైతే ఈ గ్యాప్లో మా అబ్బాయిని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా కొంచెం బెడ్షీట్స్ ఉంటే నానబెట్టాను బయటకు వెళ్ళి. నానబెట్టుకున్న తర్వాత ఇక్కడైతే కర్రీ అయితే ఇంకా ఉడికింది చూడండి. కర్రీ అయితే చేస్తున్నాను కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది, తినడానికి కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకున్నా బాగుంటుంది, చల్లన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుందండి. చాలా బాగుంటుంది ఇదైతే, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిర్చి టమాటో కాంబినేషన్ అయితే చాలామంది ఇష్టపడుతుంటారు, చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, నేను ఆయిల్ ఎక్కువ వేసాను. ఇంకా అల్లం పేస్ట్, పసుపు ఇదంతా వేసుకున్నాను, సరిపడ ఉప్పు వేసుకున్నాను, మంచిగా కలిపేసుకున్నాను. కర్రీ అయితే ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైస్ అండి, రైస్ పెట్టేస్తున్నాను చూడండి. ఇంకా రైస్ నానబెట్టి ఒక 1.5 అవర్ అయిందండి. రైస్ కూడా ఉడికిస్తే మనకి ఒక పని అయిపోతుంది. ఆ తర్వాత నేనైతే Idly ఉంది కదా, ఆ Idly కర్రీ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేనైతే చట్నీ చేసుకుంటాను ఎస్పెషల్లీ నా కొరకు అనమాట. ఇంకా ర్యామ్స్ అయితే నేను Idly తినేసి ఈవినింగ్ వరకు ఉండను, బట్ నాకు రైస్ కావాలి అని అంటాడు అనమాట. అందుకోసం ఆయన కొరకు రైస్ కర్రీ, తర్వాత నా కొరకు Idly అనమాట. ఇది అంటే నేను నా కొరకు ప్రత్యేకంగా చేసుకోను అండి, అలా ఎప్పుడు చేసుకోను. మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి రైస్ అయితే తినలేవడండి, ఆయనకు తినొచ్చి తినరాక స్కూల్లో పోగొడతా ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇడ్లీనో దోశనో ఇంకోటి ఇంకోటి అలా పెడుతూ ఉంటాను. ఈజీగా తినడానికి ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తినిపించవచ్చు పిల్లలకి, ఏదంటే అది రైస్ కూడా తినిపించవచ్చు అని చెప్పేసి Idly పెడతాను. రిమైనింగ్ నేను తినేస్తాను. అందువల్ల ఈ చట్నీ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, వాటర్ పోసాను, పల్లీలు పచ్చిమిర్చి ఇంతకుమించి ఏమీ వేయలేదు అండి. ఇంక ఇక్కడేమో రైస్ కూడా ఉడుకుతుంది. దీన్ని అయితే మెత్తగా చట్నీ పట్టేసుకుందాము. ఇక్కడ మూతలు చిన్న చిన్న మూతలు నా దగ్గర లేవు అండి, అందుకోసం దీని మీద దాని మీద దాని మీద దేని మీద వేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే మంచిగా చట్నీ పట్టేసాను. ఇట్లనే ఉండాలండి, మంచిగా ఉంటుంది. గట్టి చట్నీ దోశలలో బాగుంటుంది, ఇందులోకేమో లూజ్ చట్నీ అయితే బాగుంటుంది. నేనైతే చూడండి ఎంత ఇంట్రెస్ట్గా తినాలి అని చెప్పేసి అప్పటికే 11, 11:30 అవుతుంది. అప్పుడే బ్రష్ చేసుకున్నాను అండి, అసలు తిననే తీరదు అనమాట. ఓకే, 4 ఇడ్లీస్ సరిపోతుంది నాకైతే. హ్యాపీగా తినేస్తాను నేనైతే. అది తిన్న తర్వాత నేను ఇక్కడైతే ఇంకా ర్యామ్స్కి భోజనం పెట్టేస్తున్నాను. అంటే ఇంక అప్పటికి నేను తినలేదు అండి, ఇద్దరికి ఒకసారి అనమాట. ఇక్కడేమో ఆయనకి కర్రీ వేసిస్తున్నాను వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది చూడండి. సరే, నేనైతే Idly తినేసిన తర్వాత టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా స్ట్రాంగ్ టీ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను ప్రిపేర్ అయ్యాను. కాకపోతే కొంచెం డికాషన్ పెట్టి ప్రిపేర్ చేసిన కాబట్టి అది వాటర్ కొంచెం ఎక్కువైందండి, అంత మంచిగా అనిపించలేదు. ఓకే, ఇంకా చూడండి, ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, డికాషన్ ప్రిపేర్ చేసుకున్నాను, పాలు పోసుకున్నాను, మంచిగా టీ కూడా మరిగిపోయింది. ఇందులో అయితే టీ వడగట్టేసుకుందాం గ్లాస్లో. దేని నిండా టీ పోసేసుకొని తాగితే ఇంకా ఒక 2-3 అవర్స్ అయితే అసలు అన్నం కూడా తినలేమండి, మంచిగా అనిపిస్తుంది అసలు. మనం ఏంటంటే డైరెక్ట్ టీ తాగితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, తాగకూడదు. ఇంకోటి ఏంటంటే అన్నం తిన్న తర్వాత టిఫిన్ చేసిన తర్వాత టీ తాగితే ఓకే బాగుంటుంది, ఏం కాదు, నో ప్రాబ్లం, బాగుంటుంది, ఆరోగ్యానికి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే టీ పొడి కొంచెం తక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, మరీ ఎక్కువ వేసుకొని తాగితే ఏం బాగుంటుంది కదా, కెఫిన్ ఉంటుంది టీ పౌడర్లో, అంత మంచిది కాదు. లైట్గా వేసుకొని తాగేస్తాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, బటర్ కుకీస్ అయితే చాలా బాగుంటాయి టీలో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.